గుంటూరులో కండక్టర్ దారుణ హత్య మిస్టరీగా మారింది. తన భార్య కనిపించడం లేదని ఫిర్యాదు చేసిన భర్త ఆమె డెడ్ బాడీ బయటపడ్డాక పరారవడంతో అనుమానాలన్నీ అతనిపైనే ఉన్నాయి. భర్తే హత్య చేసి శవాన్ని దహనం చేశాడని ప్రాథమికంగా తేల్చారు పోలీసులు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది. అసలేం జరిగింది? ప్రేమించి పెళ్లి చేసుకున్న దంపతుల మధ్య విభేదాలు ఎందుకొచ్చాయి? హత్యకు దారితీసిన పరిస్థితులేంటి?
4 రోజుల క్రితం గుంటూరులో దారుణ హత్యకు గురైన కండక్టర్ కళ్యాణి మర్డర్ మిస్టరీ ఇంకా వీళ్లేదు. సంపత్ నగర్ శివారు రామచంద్రాపురం కాలనీలో బద్రి వెంకట రాఘవయ్య, కళ్యాణి దంపతులు నివాసముంటున్నారు. వీరిద్దరూ 1997లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కళ్యాణి ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తుండేది. కళ్యాణిని ప్రేమ వివాహం చేసుకున్న రాఘవయ్య 3 ఏళ్ల తర్వాత తల్లిదండ్రుల ఒత్తిడితో మరో పెళ్లి చేసుకున్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యతో ఇటీవల విభేదాలొచ్చాయి. భార్యను అనుమానిస్తూ గొడవ పడేవాడు. గత ఆదివారం ఏం జరిగిందో ఏమో, భార్య కళ్యాణిపై రోకలితో దాడి చేసి చంపేశాడు. రాత్రి వరకు మృతదేహాన్ని సంపులో దాచిపెట్టిన రాఘవయ్య రెండో భార్య కుమారుడితో కలిసి అర్ధరాత్రి శ్మశాన వాటికలో డెడ్ బాడీని దహనం చేశాడు. మరుసటి రోజు తన భార్య కనిపించటం లేదని గ్రేవెన్స్ లో ఫిర్యాదు చేశాడు. కళ్యాణి సోదరుడి ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తుండగా కాలిపోయిన స్థితిలో గుర్తు తెలియని మహిళ మృతదేహం కనిపించింది. ఆ డెడ్ బాడీ కళ్యాణిదేనని నిర్ధారించిన పోలీసులు ఏం జరిగిందని ఆరా తీశారు. ఇంట్లో రక్తపు మరకలు ఉన్నాయని కళ్యాణి కొడుకు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇంట్లోనే చంపేసి డెడ్ బాడీని శివార్లో తగలబెట్టారని పోలీసులకు అర్థమైంది. కళ్యాణి డెడ్ బాడీ బయటపడగానే ప్రధాన నిందితుడు రాఘవయ్య పరారయ్యాడు. అతని కోసం 3 టీములు రంగంలోకి దిగాయని చెప్తున్నారు పోలీసులు.
ఈ కంప్లైంట్స్ ఎలిగేషన్ ప్రకారం భర్త ఆమెను ఏమైనా చేసి ఉంటాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మనం భర్త గురించి 3 టీమ్స్ పంపించడం అయింది. ఎస్ఐల్ని పెట్టి 3 టీమ్స్ ఫామ్ చేసి భర్త గురించి పంపించడం అయిందండి. భర్తని మనం ట్రేస్ అవుట్ చేసిన తర్వాత మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో ప్రొసీడ్ అవుతాం.
రాఘవయ్య దొరికితే ఆదివారం ఏం జరిగిందన్న విషయం తెలిసే అవకాశం ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను కట్టుకున్న భర్తే కిరాతకంగా చంపిన ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది.